రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్కు మీరు చంద్రబాబు నమ్మకంతో, మళ్ళా చంద్రబాబు కావాలన్న నమ్మకంతో మీ రాష్ట్రం బాగుండాలనేసి ప్రతి ఒక్కరూ ఈ ఓటింగ్ సరళి చూస్తే ఖచ్చితంగా పర్సెంటేజ్ పెరిగింది. చంద్రబాబు 100% ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి కోరుకున్నటువంటి ప్రజానీక అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, మేము నిన్న కర్నూలులో అయితే ప్రతి వార్డు తిరిగాను, ప్రతి బూత్ తిరిగాను. ఎక్కడైతే ప్రజలు ఎప్పుడైనా సరే ఎక్కడన్నా ఒక క్లాస్ ఏరియా ఉన్నప్పుడు జనమే లేరు గత ఎన్నికల్లో. ఈ ఎన్నికల్లో క్లాస్ ఏరియాలో కూడా పోయినసారి 15%, 20, 25% దాటలేదు. ఈసారి 65% దాటిందంటే చంద్రబాబు సీఎం కావాలి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపాలా, ఈ దుష్టశక్తి రాష్ట్రంలో ఉండకూడదు. రాష్ట్ర ప్రజలందరూ ఏకకంఠంగా ఒకే నిర్ణయానికి వచ్చారు. అభివృద్ధి కావాలి, రాష్ట్రం బాగుండాలి కోరుకొని ఈసారి అభివృద్ధికి పట్టం కట్టే పరిస్థితి వచ్చింది. అభివృద్ధిని కుంటుపరిచి రాష్ట్రాన్ని దివాలా తీయించిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలని చెప్పేసి ప్రజలు నిర్ణయించుకున్నందుకు బారులు తిరిగి జనం చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. జోలాపురం కానీ కొన్ని ఏరియాల్లో కానీ ఎక్కడున్న మాస్ ఏరియాలో కానీ ఎక్కడ పడితే అక్కడ కనీసం ఏ లైన్ చూసినా నేను 6:30కు స్టార్ట్ అయిపోతే పావు తక్కువ 7 కల్లా సుమారుగా 200 మంది 300 మంది లైన్ ప్రతి బూత్ కాడ ఉన్నాయి. అంటే ఎంత వ్యతిరేకత వచ్చింది నీ ప్రభుత్వం మీద. సిగ్గు తెచ్చుకోవాలి వైఎస్ఆర్ పార్టీ ఇప్పటికైనా. నిన్న ఉస్మానియా కాలేజీ కాడ కొంతమంది ఏదో గలాటాలు చేయాలని చూశారు, కుట్ర పన్నారు. ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ భయభ్రాంతులు చేస్తే గుద్దుకోవచ్చని వాళ్ళ ఆటలు సాగలేదు. ఎక్కడ చూడ ప్రజలు మాకు సపోర్టుగా, సార్ మీకు ఎంబడి ఉన్నాం మేము, 100% గెలిచిపోతున్నారు ఇక్కడ. మీకు ఇక్కడ కర్నూలు జిల్లాలో 7 అసెంబ్లీ సీట్లు ఒక పార్లమెంట్ మీరు గెలిచి వస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే బీసీలకు ప్రాధాన్యత ఇచ్చాడు చంద్రబాబు. కొంతమంది ఏమంటున్నారు, బీసీలకు ఇచ్చారు, తెలుగుదేశం పార్టీ అవుట్ అయిపోయింది, మాకు బలం ఉంది, డబ్బు ఉంది అని అహంకారం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు. మీ అహంకారాన్ని ఈ బీసీ నాయకులంతా అణిచివేసే రోజు ఆసన్నమైంది. ఈ ఎన్నికలే రేపు జూన్ 4వ తారీఖు రిజల్ట్ చూపిస్తాయి. ఈ రిజల్ట్ ఆషామాషి కాదు. ప్రజలు ఎలా పట్టం కట్టారు, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా ఈ రాష్ట్రం బాగుండాలి, పరిశ్రమలు రావాలా, ఆదాయాన్ని పెంచాలా, ఒక ఆదాయాన్ని పెంచాలా ఈ రాష్ట్రంలో అంటే ఒక చంద్రబాబు తప్ప ఎవంతో కాదు. ఇంకా డిసైడ్ అయిపోయినారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నీ పని అయిపోయింది, కూటమి గెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఆదోనిలో వచ్చే బీజేపీ మంత్రాలయం అక్కడ వాల్మీకి ఇచ్చారు, ఆదోని వాల్మీకే. అదేవిధంగా పత్తికొండ వచ్చినప్పుడు బీసీనే ఈడిగా, ఆలూరు వచ్చినప్పుడు వీరభద్ర లింగాయతి. 4 సీట్లు ఇవాళ మేము ఇచ్చాం. పార్లమెంటుకు యాదవులు, కురువ ఇంతమందికి ఇస్తే చరిత్రలో వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయినారు. తెలుగుదేశం పార్టీ మాకు ఇంత రాజకీయంగా మాకు ఎదగనిచ్చి మాకు సీట్లు ఇచ్చారు. మేము డిసైడ్ అయిపోయి అందరి కులస్తుల బీసీలంతా ఏకకంఠంగా చంద్రబాబుని గెలిపించుకోవాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చినందుకు నిజంగా కూడా బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఎక్కడ పడితే అక్కడ ప్రజలు తండోపతండాలు వచ్చారు. నిన్న చూసాం, కొన్ని ఏరియాలలో ఓడిపోతానే భయంతో పల్నాడు జిల్లాలో కొన్ని ఏరియాలలో మాచర్ల అక్కడంతా దాడి చేశారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడి చేశారు. ఒక ఎమ్మెల్యే అక్కడ వేరే ఊళ్ళో ఎక్కడ తెనాలు ఎక్కడైతే ఏదో కార్యకర్తల మీద రెచ్చిపోతే ఎమ్మెల్యే తన్నినారు, వైకాపా ఎమ్మెల్యే తన్నినారు. తన్నినారు ప్రజలంటే జగన్మోహన్ రెడ్డి కూడా సాగనంపి ఇంటికి పంపుతున్నారు. ఇంకా ప్రజలు రాళ్లతో కొట్టలే. ఆ రాళ్లతో కొట్టింటే పాపం తెలుసు, కానీ ప్రజలు ఓటు ద్వారా చూపించారు రుచి. ఈ రుచి జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో మేల్కోవాలి. అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను, దయచేసి ఇటువంటి దుష్టశక్తి ఉన్నందుకు ఈరోజు జూన్ 4వ తారీఖు మన ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన శని పోతా ఉంది. శని అవుటింగా ప్రజలు ఇచ్చినటువంటి గౌరవం, ప్రజలు ఒక మంచి ముఖ్యమంత్రిని ఎన్నుకోబోతున్నారు. రిజల్ట్ 4వ తారీఖు 10 గంటల కల్లా రిజల్ట్, బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. తెలుగుదేశం పార్టీ కొత్త జెండా ఈ రాష్ట్రంలో జెండా ఎగురుతుంది. కర్నూలు జిల్లాలో 7 నియోజకవర్గాలు, ఒక పార్లమెంట్ సీటు జెండాలు ఎగురుతాయి. అందుకే మేము ఒక నమ్మకం మాకు చంద్రబాబు నాయుడు, మేమంతా కష్టపడి ప్రతి కార్యకర్త, నేను చూశాను నిన్న, ప్రతి కార్యకర్త ఎండనక వాననక ఏ కార్యకర్తలు కూడా తిండికి కూడా లెక్క చేయకుండా నిన్న పనిచేశారు పార్టీ కోసం. అటువంటి నాయకులు, అటువంటి క్యాడర్ తెలుగుదేశం పార్టీ ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. ఆ క్యాడర్ పనిచేసినటువంటి క్యాడర్ రాత్రి 11, 9, 10:30 వరకు క్యాడర్ అంతా నిలబడి ఎన్నికలు పూర్తి అయిపోయి అవన్నీ బాగా సీల్ చేసేంత వరకు ఉన్నారంటే ఈ దుష్టశక్తిని పగ ప్రజల్లో నేను చూశాను, ఆవేశం, పగ, ఈ దుష్టశక్తిని ఓడగొట్టాలా, పంపాలని చెప్పేసి. అందుకని ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మంచి ప్రభుత్వం మనకు వస్తుంది.